రాశారన్న ఆయన.
అవునా?
రిలీజ్ చేయలేదండి,
గుడ్, చేయండి చేయండి చేయండి, మాలాంటి వాళ్ళు నేర్చుకుంటారు.
వద్దండి.
So it is a good thing to do. And ఇది spiritual, let me add that, ఇది స్పిరిచువల్ వర్క్, బిల్డింగ్ సంబడి. నీ సొంత కుటుంబం, నీ పిల్లలు, నీ భార్య, వాళ్ళను కట్టటం, వాళ్ళ మొరాల్ బూస్ట్ చేయటం, ఇది స్పిరిచువల్ యాక్ట్ ఆఫ్ వర్షిప్. ఇది ఆధ్యాత్మికమైన ఆరాధన. మీ భార్యను పొగిడేసేసినంత మాత్రం నువ్వేదో తప్పు చేసేస్తున్నావు, లేకపోతే విగ్రహారాధన కొంతమంది పద్దానికి తీసుకొస్తారు, విగ్రహారాధన చేసే కాదు, అది కాదు. నీ భార్యను పొగుడుతున్నావు అంటే నీ భార్యనే పొగుడుతున్నావు. పక్కింటి ఆమెను పొగిడితే ప్రాబ్లం, నీ భార్యను పొగిడితే ప్రాబ్లం కాదు. గుర్తుంచుకోండి ఈ విషయం. మీ సొంత పాపను పొగడండి, appreciate their beauty, look into them, వాళ్ళలో ఉన్న టాలెంట్స్ గుర్తించండి. మన పిల్లల టాలెంట్స్ మనం గుర్తించకపోతే ఎవడో చిందుకు గుర్తిస్తాడండి, మనమే చేయాలి.
రైట్.
సో డ్రెస్సుకు ఆధ్యాత్మికతకు సంబంధం లేదు, ఓకే? అలంకరణకు ఆధ్యాత్మికతకు సంబంధం లేదు. కానీ డ్రెస్, అలంకరణ ఎవరినో ఆకర్షించుకోవడం కోసం అయితే స్త్రీలు మీరు వాలంటరీగా దాన్ని ఆలోచించండి. మేము చెప్పక్కర్లేదు మీకు, ఇది వేసుకోండి, అది వేసుకోండి, ఇది వేసుకోండి. మేమెవరం మీకు తెలీదా ఏంటి ఏం వేసుకోవాలో మీకు తెలుసు.
ముందు హృదయం శుద్ధిగా ఉండాలి, అందులో వాక్యం ఉండాలి, అప్పుడు పైన అంతా బాగుంటుంది. రైట్. ఇంకొకటన్నా, నేను ఇందాక మీతో చెప్పినట్టుగా నా దగ్గరికి ఒక ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూ ఏంటంటే, ఒక అమ్మాయి క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంది. వాళ్ళు క్రిస్టియన్ మ్యారేజ్ అంతా అప్రోచ్ అవ్వడం అంతా క్రిస్టియన్స్ అంతా పద్ధతుల్లోనే అప్రోచ్ అయ్యారు. హ్యాపీగా పెళ్ళైపోయింది. పెళ్ళైపోయిన తర్వాత అమ్మాయిని కాపురాన్ని కూడా పంపించేశారు, అన్నీ పెట్టేసి. వెళ్ళిన తర్వాత అవతల వ్యక్తి, ఆ భర్త ఎవడైతే ఉన్నాడో వాడు చాలా బ్రూటల్గా బిహేవ్ చేయటం, ఆ మూవీస్ ఉంటాయి కదా, పోర్న్ మూవీస్, ఈ చూసి అందులో ఉన్నట్టుగానే నువ్వు ఉండాలని ఆమెను ఫోర్స్ చేయటం, ఇంటికి ఫ్రెండ్స్ని తీసుకుని రావడం, ఫ్రెండ్స్ని తీసుకొచ్చి వాళ్ళతో కూడా నువ్వు ఉండాలన్నట్టుగా, తర్వాత వాళ్ళకి మందు అది సర్వ్ చేయాలన్నట్టుగా అమ్మాయిని ఇబ్బందులు పెట్టడం. సో ఇవన్నీ చూసి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత పెద్ద పంచాయతీలు జరిగాయి. వాళ్ళు మార్పు రాలేదు. మార్పు రాకపోగా తిరగబడ్డాడు. ఈ అమ్మాయి మీద ఇంకా చెడ్డ చేయడం మొదలుపెట్టాడు. అలాంటి సిచ్యువేషన్స్లో మరి ఏం చేద్దామని కుటుంబ సభ్యులు ఆలోచించినప్పుడు ఆమె తాలూకా పాస్టర్ గారు ఏమన్నారంటే, ఇది కరెక్ట్ కాదు, ఇంటికి వెళ్ళి ఏదోలా మార్చుకో అమ్మా, ఇప్పుడు అలాంటి వాళ్ళని నువ్వే మార్చుకోవాలి, మేమేం చేయగలం, నువ్వే వెళ్ళి ఏదో నయానో భయానో ప్రేమగా మార్చుకో, ఆ విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదు, అలాంటి వాళ్ళకి దేవుడు ఒప్పుకోడు, వ్యభిచార కారణాన్ని బట్టి మాత్రమే విడాకులు ఇవ్వాలి, వాడు వ్యభిచారం ఏం చేయలేదు కదా, జస్ట్ నిన్ను ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి ఎలా చేస్తే ఎలాగా అని చెప్పి పంపించేద్దామని ట్రై చేశాడు. అప్పుడు నేను ఒక ఆన్సర్ ఇచ్చాను, మీరేం చెప్తారు చెప్పండి.
చాలా బాధాకరమైన విషయం ఇది. ఏంటంటే ఇప్పుడు ఒక కుటుంబంలో జరిగే స్త్రీ పట్ల జరుగుతున్న శోషణ, స్త్రీని అదిమివేయాలని, స్త్రీ నోరు నొక్కేయాలని జరుగుతున్నటువంటి ఒక భయంకరమైన ఒక ముగ్గది. ఆ ముగ్గులో పాస్టర్ పాల్గొనటం నాకు అసలు నచ్చలేదు. అది కాదు బైబిల్ చెప్తున్నది. బైబిల్ చెప్తున్నది దాని అర్థం అది కాదు. స్త్రీలు కూర్చున్నవారు మీ భర్తలను మార్చుకునే ప్రయత్నం మీరు చేయాలి, అందులో ఏ డౌట్ లేదు. చీటికి మాటికి విడాకులు అనేది బైబిల్ చెప్పదు. ఆ విడాకులు ఇవ్వమని ప్రోత్సహించదు. విడాకుల కంటే క్షమాపణే ముందు మనకు ముఖ్యం, క్షమాపణ తర్వాతే ఏదైనా. ఇది ఇందులో ఏ డోకా లేదు, ఏ డబుల్ స్టాండర్డ్స్ లేవు. కానీ మీరు చెప్తున్న ఉదాహరణ క్షమించేంత వరకు బాగుంది, కానీ కలిసి ఉండేందుకు లేదు.
అవును, నేను అదే చెప్పాను.
క్షమించవచ్చు, కలిసి ఉండేందుకు లేదు.
అంటే నేనేమన్నానంటే క్షమించి వదిలేయండి అని కూడా చెప్పలేదు.
ఎందుకు అంటే
అంటే ఎందుకంటే ఇప్పుడు క్షమించి వదిలేస్తే ఇప్పుడు ఎలాగూ నువ్వు ఆ అబ్బాయితో కాపురం చేయకూడదు కూడా. వాడు మారతాడన్న హోప్స్ కూడా లేవు, చాలా రోజులు అయిపోతుంది అయినా మారలేదు. రెండోది పైపెచ్చి వీళ్ళ మీదే తిరుగుబాటు చేస్తున్నాడు. సో అలాంటి సిచ్యువేషన్లో నువ్వు ఎలాగూ అతనికి విడాకులు ఇచ్చేస్తావు, అది రైట్ వే. బట్ నేనేమన్నానంటే నువ్వు వాడిని క్షమించి వదిలేస్తే రేపు ఇంకొక అమ్మాయిని మళ్ళీ వాడు పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి చేసుకుని మళ్ళీ ఇదే సీన్ రిపీట్ చేస్తాడు. నీతో నీ జీవితం ఎలాగైతే నాశనం అయిందో అలాగే ఆ అమ్మాయి జీవితం కూడా నాశనం అవుతుంది. కాబట్టి నువ్వు చట్టపరంగా వెళ్ళు, చట్టపరంగా వెళ్ళి అతనికి శిక్ష పడే విధంగా.
క్షమాపణకు చట్టానికి సంబంధం లేదు. క్షమాపణ హృదయానికి సంబంధించింది.
అవును,
చట్టపరంగా వెళ్ళందే విడాకులు జరగవు. చట్టపరంగానే వెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదు. మనసులో మనసులో మన ఇద్దరం విడిపోయామనుకుంటే కుదరదు.
అంటే నేను అన్నదన్నా చట్టపరంగా విడాకుల కొరకు చట్టపరంగా వెళ్ళమని కాదు, లీగల్ యాక్షన్ కూడా తీసుకోండి, వాడు చేసిన హెరాస్మెంట్కి లీగల్ యాక్షన్ కూడా తీసుకోండి అని చెప్పాను.
అదే హరాస్మెంట్కు తప్పకుండా, అంటే వెళ్ళి విడాకులు అప్లై చేసినప్పుడు, లేకపోతే నేను ఈయనతో ఉండను అని అన్నప్పుడు, కారణాలు అడిగినప్పుడు నిజమే చెప్పాలి కదా, ఇదే చెప్పాలి, ఉన్నదున్నట్లే చెప్పాలి, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి, ఉన్నదే చెప్పాలి. ముఖ్యంగా మీరు చెప్తున్న కారణాలలో ఒకవేళ అంటే జనరల్గా నేను బ్లాంకెట్ స్టేట్మెంట్స్ చెప్పట్లేదు, జనరల్గా పురుషులను ఇంటికి తీసుకొచ్చి మత్తులో ఉన్నప్పుడు తన భార్యను పరాయి పురుషుడితో పడుకోమని చెప్తున్నాడంటే నెంబర్ 1. నెంబర్ 2, ఇంతకుముందు మీరు నాకు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారంగా తన భార్య ఒంటరిగానో బట్టలు మార్చుకుంటున్నప్పుడు వాష్రూమ్లో ఉన్నప్పుడు ఫోటోలు తీసి తన ఫ్రెండ్కు పంపిస్తున్నాడు అని అంటే, అలాంటి వాళ్ళు జనరల్గా సైకలాజికల్గా, అంటే కొద్దో గొప్ప నాకు అందులో ప్రవేశం ఉంది కాబట్టి చెప్తున్నాను, వారు దాన్ని ఏమంటారు, సహజంగా స్త్రీ పురుషులు కలిసేటటువంటి విధానంలో కాకుండా పురుష సంయోగులు ఏ విధంగా అయితే ఒకరికొకరు దగ్గర అవుతారో లైంగికంగా, ఆ విధంగానే స్త్రీతో కూడా లైంగికంగా దగ్గర అవటానికి ప్రయత్నం చేస్తారు. ఇది సైకలాజికల్గా ప్రూవెన్. అంత మాత్రమే కాదు, అలా జరుగుతోంది, ఫోటోలు పంపిస్తున్నారు అనంటే అతను కూడా ప్రాక్టికల్గా స్త్రీ కంటే ఎక్కువగా పురుషులకే ఆకర్షితుడు అవుతున్నాడు. దాని అర్థం అది. సో పురుష సంయోగుగా ఉన్నటువంటి పురుషుడు మీరు ఏదైతే కారణం చెప్తున్నారో అంటే వ్యభిచారం తప్ప ఇతను ఆల్రెడీ అందులో ఉన్నట్లే.
అవును,
ఇది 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 ప్రూవెన్ ఫ్యాక్ట్.
ఎస్,
100 తీసుకుంటే 100లో 99 ఇవే ఉంటాయి కేసులు.
అవును,
సో ఒకవేళ ఇది లేకపోయినా శాడిజం అనేది, శాడిజం అంటే మనిషిని కృంగదీసి పశువులాగా చూడటం, అది
శాడిస్ట్. అంటే ఇందులో కొన్ని సిగరెట్లతో కాల్చే శాడిస్టులు ఉంటారు, బ్లేడ్ల ఫిజికల్ హెరాస్మెంట్.
అది ఫిజికల్ అబ్యూస్. ఇప్పుడు మీరు చెప్తున్నది సెక్షువల్ అబ్యూస్.
అవును, హెరాస్మెంట్ ఉంటుంది, చాలా దారుణం కొడతారు, జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతుంటారు, పీక నొక్కేస్తుంటారు.
అవును.
ఇలాంటివి చేసేవాళ్ళు కూడా కొంచెం పిచ్చోళ్ళు ఉంటారు, శాడిస్టులు.
యా, కొంతమంది ఇమోషనల్ అబ్యూస్ చేస్తారు, కొంతమంది పిల్లలు. అండ్
అంటే వాళ్ళను కూడా జీవితాంతం కూడా సప్రెస్ అవుతూ నువ్వు ఇలాగే బతకాలని చెప్పడం కరెక్ట్ కాదు కదా అని.
అవసరం లేదు, అవసరం లేదు. బైబిల్ అలా చెప్పదు. మీకు విడాకులు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోకండి. మీకు విడాకులు వద్దు, విడాకులు తీసుకోకండి. కానీ బలవంతంగా ఆయనతో బ్రతకాల్సిన అవసరం లేదు.
అన్నా ఇప్పుడు మరి ఫిజికల్ హెరాస్మెంట్ కాకుండా చాలా మంది మాటలతో హెరాస్ చేస్తారు, అనుమానంతో హెరాస్ చేస్తారు.
అలాంటి లేనే లేదు.
అలాంటి కేసెస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చా?
అంటే బ్లాంకెట్స్, అందుకే నేను ఇంత ముందే చెప్పాను, బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు ఇది. అంటే అందరికీ అన్ని చోట్ల అన్నిసార్లు వర్తించేది కాదు ఇది. Case by case, situation, case by case.
Situation చూడాలి, situation చూడాలి.
ఇప్పుడు ప్రవీణ్ అని ఇలా వచ్చాడండి, ప్రవీణ్ అని చెప్పి వెళ్ళాడు, కానీ నా మొగుడు నన్ను ఇలా ఓరగా చూస్తున్నాడు, అనుమానంగా ఉంది, తలాక్ తలాక్ తలాక్, అది అదొద్దు, అది కాదు.
అది కుదరదు.
That is not what I'm saying. అది మనకు లేదు, ఆ స్వాతంత్రం మనకు లేదు. మనకు క్షమాపణ ఉంది, వాళ్ళని కట్టుకోవటం ఉంది, వాళ్ళని నిలబెట్టడం ఉంది, అదంతా మనకు బైబిల్ నేర్పుతున్నటువంటి పద్ధతి. So use a pinch of salt. అంటే ఒక ఒక ఏది చాలా ఉధృత స్థాయిలో ఉంది, నిజంగా దీన్ని తట్టుకోలేను నేను అనేటువంటి స్థితికి వెళ్తే attempt 3 or 4 reconciliation processes.
సిచ్యువేషన్స్ బియాండ్ వెళ్తే.
అంటే పెద్దలను కూర్చోబెట్టడం, మాట్లాడటం. If you see something, say something.
మీరు ఏదైనా చూస్తున్నారా, నోరు విప్పి మాట్లాడండి. స్త్రీలు అయ్యో నేను మాట్లాడితే ఏమైపోతుందో, అయ్యో ఆయనకు చెడ్డ పేరు వస్తుందేమో, అయ్యో పరువు గిరువు ఇవన్నీ పక్కన, ముందు మీ గురించి మీరు మాట్లాడాలి.
పరువు పోతుందేమో.
మిమ్మును మీరే కాపాడుకోవాలి. ఇది ఒక గోల్డెన్ రూల్, ఇది గుర్తుంచుకోండి.
You're unique.
మీరు దేవుని స్వరూపము, దేవుని పోలిక.
Yes,
మీ ఆయన వచ్చి రోజు బాధేసుకొని పోవటానికి మీరేమన్నా దాన్ని ఏమంటారు, కాదు.
బానిసలు కాదు.
No, open your mouth and speak. మీరు చెప్పాలి. చట్టాలు మీ వైపు ఉన్నాయి, పోలీసులు మీ వైపు ఉన్నారు, సమాజం మీ వైపు ఉంది. సో నీ భర్తగానే ఆయన ఎంచండి, మేము కాదనట్లేదు. కానీ రోజు తన్నులు తినేందుకు మీకు హక్కు లేదు. యాక్చువల్గా మీ పైన మిమ్మల్ని మీరు అబ్యూస్ చేసుకునే హక్కు మీకు లేదు. ఎందుకంటే you belong to God, మీరు దేవుని సొత్తు. సో దాని ఆ మైండ్ఫుల్గా ఉండండి.
రైట్ అన్న. ఇంకొకటి,
ఏదైనా చూస్తే మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్, మళ్ళీ నొక్కి నొక్కి చెప్తున్నాను. If you see something, say something. మీ పొరుగింట్లో అలాంటి అబ్యూస్ జరుగుతూ ఉంటే మీరు మాట్లాడండి, అది మీ బాధ్యత. క్రైస్తవరాలుగా మీ బాధ్యత, మీ రెస్పాన్సిబిలిటీ. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం, అమ్మాయిలు, చిన్నపిల్లలు, మీ పిల్లలకు నేర్పించండి ఇది. ఇంత వయసు నుంచి నేర్పించండి. ఒళ్ళో ఎవరైనా కూర్చోబెట్టుకుంటే కూర్చోకూడదు,
Good touch
good touch bad touch.
ఎక్కడ Touch.
and bad touch.